లోకేష్ గారి శంఖారావ సభల ద్వారా ఏ నియోజకవర్గాల్లోనైతే శంఖారావం సభలు జరుగుతూ ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అవినీతి, వైసీపీ నాయకులు చేతగానితనాన్ని మా నాయకుడు లోకేష్ బాబు గారు కళ్ళకి కనిపించేటట్టుగా అన్ని విషయాలు చెబుతూ ఉంటే ప్రజల్లో చైతన్యం వచ్చి వైసీపీని అసహించుకుంటున్నారన్న సంగతి తెలిసి లోకేష్ బాబు గారు చెప్పే వాటికి సమాధానం చెప్పలేక వ్యక్తిగతంగా విమర్శించడమో, వ్యక్తిగత హననం చేయటమో, లేకపోతే చిన్న చూపుతోటి మాట్లాడాలనే ప్రయత్నం చేయటమో వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు. లోకేష్ బాబు గారు ఇవన్నీ లెక్క చేసేటువంటి పరిస్థితిలో లేరు. ఒకప్పుడు మీరు తెలుగు మాట్లాడలేరు అని అబద్ధపు ప్రచారాలు చేస్తే తనను తాను చెక్కుకున్న శిల్పంలాగా లోకేష్ గారు ఈరోజు అనర్గళంగా తెలుగు మాట్లాడడమే కాకుండా ఆ తెలుగు మాట్లాడటంతో మిమ్మల్ని అందరినీ కూడా ముచ్చెమటలు పట్టిస్తున్న సంగతి తెలుసు. 2 అడుగులు కూడా లోకేష్ బాబు పాదయాత్ర చేయలేడు అని అంటే 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి చరిత్ర సృష్టించినటువంటి సంగతి కూడా వైసీపీ నాయకులకు తెలుసు. ఎవరైతే వైసీపీ నాయకులు లోకేష్ బాబు గారి గురించి పప్పు పప్పు అని ప్రచారం చేశారో, లోకేష్ బాబు పప్పు కాదు పలుగని ప్రజా కొలిమిలో సానబట్టబడినటువంటి గడ్డ పలుగని చెప్పేసి ఈరోజు వైసీపీ నాయకులకి అందరికి కూడా అర్థమవుతా ఉంది. ఒక కొలిమిలో ఒక గడ్డ పలుగు గనక సానబెట్టబడితే అది ఎంతటి దాన్నైనా ఛేదిస్తుంది. ఈరోజు లోకేష్ బాబు గారు మొత్తం వైసీపీ నాయకులకి ముచ్చెమటలు పట్టించే పరిస్థితి తీసుకొచ్చాడు. గడ్డ పలుగులాగా తయారయ్యాడు. పప్పు కాదు ఈయన గడ్డ పలుగు, పైనుంచి దించినా కింద నుంచి దించినా మనకే ప్రమాదం అనే స్థాయికి వైసీపీ నాయకులు భయపడతా ఉన్నారు. అందుకనే గుడివాడ అమర్నాథ్ అనే ఒక అతను, ఆయన ఏదో మంత్రిగా పాపం ఊహించుకుంటున్నాడు. మంత్రిగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వంలో ఏ మంత్రులకి కూడా అధికారాలు లేవనే సంగతి అందరికీ అర్థమైపోయింది. హోంశాఖ మంత్రి ఇంటికే పరిమితం అవుతుంది. ఈ రాష్ట్రంలో ఎటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలిగినా, ఇబ్బంది కలిగినా, నడి రోడ్డు మీద హత్యలు అత్యాచారాలు జరుగుతున్నా ఏ రోజు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. అసలు ఈ రాష్ట్రంలో ఎవరికి ఏ శాఖలు ఉన్నాయో కూడా మంత్రులకు తెలియనటువంటి పరిస్థితి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే లోకేష్ బాబు గారు మాట్లాడినటువంటి మాటలకి మంత్రి గుడివాడ అమర్నాథ్ సమాధానం చెప్పలేక, గుడివాడ అమర్నాథ్ అంటే అందరికీ తెలియదేమో, ఆయన మంత్రిత్వ శాఖ తెలియదేమో, కోడిగుడ్డు అమర్నాథ్ అంటారు అతన్ని. ఎందుకంటే కోడిగుడ్డు మీద ఏకలుండే పీకుతామని, కోడిగుడ్డు లాంటి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి అవి పొదగాలని, కోడిగుడ్డుతోటి బాగా ఎక్స్పోజ్ అయినటువంటి మంత్రి ఎవరన్నా ఉన్నారంటే గుడివాడ అమర్నాథ్. అతను మాట్లాడుతూ ఉన్నాడు, లోకేష్ గారు ఈ రాష్ట్రానికి ఏం చేశాడు, ఆయన రాజకీయ చరిత్ర ఏంది, అతనికి పప్పు అంటే ఇష్టం, ఆ పప్పు అంటే ఇష్టం కాబట్టి మేము కారం ఉప్పు కలుపుతున్నామని కామెడీ కథలు చెప్తా ఉన్నారు. అమర్నాథ్కి నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా, ఆయనతోటి ఒక 5 నిమిషాలు ఇంగ్లీష్ మాట్లాడు లోకేష్ గారితో. ఆయన తెచ్చినటువంటి కంపెనీల్లో 100వ వంతు కంపెనీలు నువ్వు తీసుకురా, ఆయన చేసినటువంటి పనులు నువ్వు చేయగలుగు. ఆయన పాదయాత్ర చేశాడు, ఒక 5 రోజులు నువ్వు నడువు, నువ్వు నీ కామెడీ వేసాలు నువ్వు మాట్లాడితే విచిత్రంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అసలు నీ మూలాలేంటి? మీ అమ్మ గుడివాడ నాగమణి, ఆమె తెలుగుదేశం పార్టీలో 2004లో పెందుర్తిలో పోటీ చేసింది. అంటే మీ మూలాలు గతిలేక తెలుగుదేశంలో పనిచేసినటువంటి వాళ్ళే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆమె 2019లో విశాఖ వెస్ట్కి వచ్చినటువంటి సంగతి. ఆ తర్వాత నువ్వు తెలుగుదేశం కార్పొరేటర్గా ఎలగబెట్టి కుక్క బిస్కెట్లకు ఆశపడి ఒక నేరస్తుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తూ ఉన్నావు. ఇవాళ నీ పరిస్థితి చూస్తూ ఉంటే జాలేస్తూ ఉంది. Psycho Jaganmohan Reddy, criminal Jaganmohan Reddy ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలని మారుస్తూ ఉంటే వాళ్ళందరూ గొగ్గోలు పెడతా ఉన్నారు. కనీసం ఆత్మగౌరవంతో ఒక మాటైనా మాట్లాడగలుగుతూ ఉన్నారు. నీ అంత కట్టు బానిసని ఈ రోజు వరకు మేము ఎవరూ చూడలేదు. నిన్ను అనకాపల్లి నుంచి పెందుర్తికి ట్రాన్స్ఫర్ చేస్తే కనీసం మాట్లాడలేక, కనీసం ఎదిరించలేక, కనీసం బతిలాడుకోలేక నీ యొక్క అసహనాన్ని, నీకు చేతగానితనాన్ని, నీ బానిసతత్వాన్ని నిరూపించుకొని లోకేష్ మీద ఏమన్నా మాట్లాడితే వీడు పెద్ద మగోడు అనుకోని మళ్ళీ సీట్ ఇస్తారేమో అని చెప్పేసి నువ్వు భ్రమపడతా ఉన్నావు. నీ అరుపులకి, నీ కేకలకి లోకేష్ గారు కాని కాదా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక గ్రామ స్థాయి కార్యకర్త కూడా భయపడ్డు. నువ్వు సమాధానం చెప్పాలంటే మేము మాట్లాడతాం, నువ్వు రా సమాధానం చెబుతూ. లోకేష్ గారు IT మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చిన ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాడో, నువ్వెన్ని కంపెనీలు తీసుకొచ్చావో, ఎంతమందికి ఉద్యోగత కల్పించాడో లోకేష్ బాబు గారు, నువ్వెన్ని ఎంతమందికి ఉద్యోగాలు కల్పించావో లెక్కలు తెలుద్దామంటే నువ్వు రా. విశాఖపట్నంలోనే అనేకమైనటువంటి కంపెనీలు, హెచ్సిఎల్ కానీ, ఫ్రాంకిల్ టెంపుల్టన్ కానీ, అన్సర్ కానీ, జోయో కానీ, గ్రూపో కానీ, యాంటిలినో కానీ, స్టేట్ స్ట్రీట్ కానీ, ఒక్క విశాఖపట్నంలోనే నేను చెప్పింది. రాష్ట్రం మొత్తం అనేకమైనటువంటి కంపెనీలు తీసుకొచ్చినటువంటి చరిత్ర లోకేష్ బాబు గారిది. రాష్ట్రంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర లోకేష్ బాబు గారిది. లోకేష్ బాబు గారిని ఏదో వ్యక్తిగతంగా తిడితే నీకు మళ్ళీ పెందుర్తి నుంచి అనకాపల్లికి ఇక్కడ కమల్ హాసన్ పిలిచినట్టుగా నిన్ను పిలుస్తాడేమో అనుకుంటా ఉన్నావు. కమల్ హాసన్ సబ్జెక్టు వేరే. కమల్ హాసను నేర ముఠాలో, నేర గ్రూప్లో ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో ఒకడు. ఇక్కడ కమల్ హాసన్ ఆర్కే మంగళగిరికి సంబంధించినటువంటి వాడు. అతన్ని కాబట్టి పిలిచారు. అయోధ్య రామిరెడ్డి లాంటి లేదా విజయసాయి రెడ్డి లాంటి ఒక పెద్ద దొంగల ముఠా మెయిన్ సర్కిల్లో ఉన్నాడు కాబట్టి పిలిచాడు. నువ్వు దొంగల ముఠాలో ఉన్నప్పటికీ నువ్వు ఎక్కడో చివరి ఉండి ఉంటావు. అందుకని నువ్వు అత్యుత్సాహం చూపొద్దని గుడివాడ అమర్నాథ్కి నేను తెలియజేస్తా ఉన్నా. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఇదిగో ఈరోజు ఈ బొమ్మను కనుక చూపిస్తే నువ్వు గుర్తుకొస్తావు. ఇది నీ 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 యొక్క స్థాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి నీకు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే chandrababu naidu గారిని చూస్తే ఏం గుర్తుకొస్తాయి, జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఏం గుర్తుకొస్తాయి అని చెప్పి తెగ మాట్లాడుతూ ఉన్నావు. chandrababu naidu ఎన్నుపోటుదారుడని ఎవరు మాట్లాడేది? స్వయానా జగన్మోహన్ రెడ్డి. ఎట్లా చూపిస్తాడంటే బాగా అలవాటు. పెద్ద పెద్ద బహిరంగ సభల్లో కూడా ఈ పెద్ద మనిషిని chandrababu naidu చూస్తే ఎన్నుపోటు గుర్తుకొస్తుందని నేను చెప్తా ఉంటాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అది కాదు, chandrababu naidu గారిని చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇది గుర్తుకొస్తుంది. ఇదేంటో తెలుసా? నీకు తెలీదు. ఎందుకంటే నువ్వు కన్నాలేసేవాడివే కానీ నిర్మించేవాడు కాదు కాబట్టి, నువ్వు కూల్చేవాడివే కాబట్టి కానీ నిర్మించేవాడు కాదు కాబట్టి నీకు తెలీదు. ఇదిగో ఇది గుర్తుకొస్తుంది. హైటెక్ సిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఔటర్ రింగ్ రోడ్డు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అనేకమైనటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారిని చూస్తే గుర్తుకొస్తాయి. రాష్ట్రం విడిపోయిన తర్వాత chandrababu naidu గారిని చూస్తే అమరావతి గుర్తుకొస్తుంది. అమరావతి ప్రాంతంలో నిర్మాణమైనటువంటి అనేకమైనటువంటి నిర్మాణాలు గుర్తుకొస్తాయి. ఎయిమ్స్ గుర్తుకొస్తుంది chandrababu naidu గారిని చూస్తే అమరావతిలో. సెక్రటేరియట్ గుర్తుకొస్తుంది chandrababu naidu గారిని చూస్తే. కోర్టు గుర్తుకొస్తుంది chandrababu naidu గారిని చూస్తే. అనేకమైనటువంటి పథకాలు గుర్తుకొస్తాయి chandrababu naidu గారిని చూస్తే. chandrababu naidu గారిని చూస్తే అనేక అమృత యూనివర్సిటీ గుర్తుకొస్తుంది, లేకపోతే ఇంకా చాలా యూనివర్సిటీలు గుర్తుకొస్తాయి chandrababu naidu గారిని చూస్తే. chandrababu naidu గారిని చూస్తే పోలవరం గుర్తుకొస్తుంది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ గుర్తుకొస్తుంది, పోలవరం గుర్తుకొస్తుంది chandrababu naidu గారిని చూస్తే. chandrababu naidu గారిని చూస్తే కియా గుర్తుకొస్తుంది, అనంతపురంలో వేలాది మందికి ఉద్యోగాలు ఇప్పించినటువంటి కియా గుర్తుకొస్తుంది. chandrababu naidu గారిని చూస్తే అమరావతిలో నిర్మించినటువంటి సెంట్రల్ కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి ఎయిమ్స్ గుర్తుకొస్తుంది. chandrababu naidu గారిని చూస్తే అన్నా క్యాంటీన్లు గుర్తుకొస్తాయి. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క చరిత్ర, తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ యొక్క సంక్షేమం, ఇవి గుర్తుకొస్తాయి. నిన్ను చూస్తే గుర్తుకొస్తుంది అమర్నాథ్? నిన్ను చూస్తే ఇదిగో ఈ కోడి గుడ్డు గుర్తుకొస్తుంది. కోడి మీద ఏకలు బీగటానికి, గుడ్డుని గుడ్డబెట్టి తొడవటానికి, లేకపోతే వాడి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఏమైనా తుడుతావేమో నాకు తెలీదు. ఈ కోడి గుడ్డుని గుడ్డబెట్టి తొడవటానికి, ఈ కోడి మీద ఏకలు తొడవటానికి. నీ హయాంలో ఏదన్నా ఒక ప్రాజెక్టు తీసుకొచ్చావా? ఒక పరిశ్రమ తీసుకొచ్చావా? 10 మంది పిల్లలకు ఉద్యోగం కల్పించారా? మీరు చెప్తా ఉంటారు. మీ మంత్రులను చూస్తే ఇదిగో క్యాసినో గుర్తుకొస్తుంది. ఈడుని చూసావా గుట్కాగాడు. మీ మంత్రులను చూస్తే క్యాసినో గుర్తుకొస్తుంది, గుడివాడ గుట్కా. మీ మంత్రులను చూస్తే గంటకొస్తావా అరగంటకొస్తావా అనే సైగలు గుర్తుకొస్తాయి. మీ నాయకుడు చూస్తే ఏకంగా ఇదిగో గొడ్డలు గుర్తుకొస్తుంది. మీ నాయకుడు చూస్తే ఏం గుర్తుకొస్తుంది? గొడ్డలు గుర్తుకొస్తుంది. మా నాయకుడు చూస్తే ఏం గుర్తుకొస్తుందో నేను అన్ని చూపించా. మీ నాయకుడు చూస్తే రాష్ట్రానికి ఇది బలమైనటువంటి చిహ్నంలాగా, దీని ద్వారానే అధికారంలోకి వచ్చినట్టు, దీని ద్వారానే బంధువుల మొత్తాన్ని తుదముట్టించినట్టు, నాన్నని పైన చిన్నాన్నని కింద, ఇది గుర్తుకొస్తుంది. మీరు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టొద్దు. మీరు మాట్లాడితే మీ గోతులు మీరే తౌడుకున్నటువంటి వాళ్ళు అవుతారు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో, విద్యలో, సంక్షేమంలో ముందుకు తీసుకెళ్లి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి మా chandrababu naidu గారు, లోకేష్ గారు ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ని అరాచకాలతోటి అధికారంలోకి వచ్చి కుటుంబ బాంధవ్యాలు మొత్తాన్ని తెంపివేసి ఒక చెల్లిని రోడ్ల మీద తిప్పేటట్టు చేసి, ఆంధ్రప్రదేశ్లో ఇంకొక చెల్లిని ఢిల్లీ పురవైద్యుల్లో తిప్పేటట్టు చేసి, ఒక తల్లి ఎటెల్లాలో అర్థం కాక ముసుగేసుకొని ఎక్కడో హైదరాబాద్ లోటస్ పాండ్లో ఏడ్చేటట్టు చేసినటువంటి మీ నాయకుడు ఎక్కడ? మీ సంస్కృతి ఎక్కడ? మీది గొడ్డలి సంస్కృతి.
మీది గొడ్డల సంస్కృతి, రక్తపు సంస్కృతి మీది, మీది తెంపే సంస్కృతి, మీది విధ్వంసం చేసే సంస్కృతి. మా సంస్కృతి ప్రేమ సంస్కృతి, ఆప్యాయత సంస్కృతి, అన్నం పెట్టే సంస్కృతి, నిర్మించే సంస్కృతి, కాపాడే సంస్కృతి, ఉద్యోగాలు కల్పించే సంస్కృతి, అన్నదాతని ఆదుకోవటానికి 72% పోలవరం కట్టిన సంస్కృతి, రాష్ట్రం విడిపోతే రాజధాని లేకపోతే రాజధాని కట్టినటువంటి సంస్కృతి, ఎక్కడ ఉన్నా అభివృద్ధి చేసేటువంటి సంస్కృతి. గుడివాడ అమర్నాథ్, నువ్వు గుడ్లు పిసుకుంటా కూర్చో ఇంట్లో, ఎక్కువ మాట్లాడవాక. నీకు జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పిసికితే ఏమన్నా అనకాపల్లిలోనో పెందుర్తిలోనో సీట్ వచ్చిందేమో చూసుకో. అంతేగాని లోకేష్ గారి జోలికి, chandrababu naidu గారి జోలికి వస్తే నీ పరువు పోయి కోడి గుడ్డు మీద ఏకలు బీక్కునే పరిస్థితి వస్తుందని అమర్నాథ్ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరిస్తా ఉన్నా. అక్కడ ఎవరైతే కుమ్మరి వాళ్ళు కుండలు చేశారో వాళ్ళని అవమానిస్తా ఉన్నావు. కొంతమంది ఆహార అలవాట్ని అవమానిస్తా ఉన్నావు. నీకు చేతనైతే రా, లోకేష్ గారు అవసరం లేదు, నేను వస్తారా. మేమున్న 5 సంవత్సరాల్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా మొత్తం 13 జిల్లాలో ఏ ప్రాజెక్టులు తీసుకొచ్చామో, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించామో, ఎంతమంది యువత హాయిగా బ్రతికిందో మేము చర్చకి సిద్ధం. నువ్వు తీసుకొస్తావా? ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చావో? ఇప్పటి వరకు మీరు తీసుకొచ్చినటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళ సంఖ్య 5,000. ప్రైవేట్ కంపెనీలో 5,800 ఉద్యోగాలు మీరు ఇచ్చింది. 2014 నుంచి 2019 వరకు 5 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి చరిత్ర మాది. మీ విధ్వంస చరిత్ర రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. చివరికి ఈ రోజు మీరు ఏం చేస్తా ఉన్నారు? వ్యవస్థలు మొత్తం మీద దాడి చేశారు, కోర్టులకి కులాన్ని అంటగట్టారు, రైతులు ఆత్మహత్య చేసుకునేటట్టు చేశారు, విద్యార్థులకి ఉద్యోగాలు లేకుండా చేశారు, మహిళా తల్లులకి మద్యపాన నిషేధం చేస్తారని కల్తీ మద్యం తీసుకొచ్చి వాళ్ళ తాళిబట్లు తెగేటట్టు చేశారు. చివరికి ఈ రాజ్యాంగ వ్యవస్థలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి వార్తా వ్యవస్థ మీద లేకపోతే మీడియా వ్యవస్థ మీద దాడులు చేస్తూ ఉన్నారు. భయపడి ఈరోజు అధికారం ఎక్కడ కోల్పోతారు అని చెప్పేసి భయపడి మీడియా వ్యవస్థల మీద దాడులు చేస్తూ ఉన్నారు, జర్నలిస్టుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మీరు ఆవిడ గుర్తుపెట్టుకోండి, రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తే, రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని హింసిస్తే, చంపితే, వనరులు దోపిడీ చేస్తే, ఇవన్నీ రాసి ప్రజలకి సమాచారం ఇస్తున్నటువంటి వాళ్ళ మీద దాడులు చేస్తే అధికారం వచ్చింది అనుకుంటే మీ భ్రమ, మీ పని అయిపోయింది. మీరు ఇక 2 నెలల తర్వాత లోకేష్ గారు చెప్పినట్టు మీ కుర్చీ మడతబడిపోయింది, మీరు జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. జైల్లో మీకు చెప్పకూడే గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని లోకేష్ బాబు గారి జోలికి కానీ chandrababu naidu గారి జోలికి కానీ వస్తే మీ నేర నాయకుడు, నేర ముఠాల నాయకుల పరిస్థితి మొత్తం కూడా ప్రజలకి తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ భయపడే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా గుడివాడ అమర్నాథ్ని హెచ్చరిస్తా ఉన్నాను.